మీ జిల్లా ఉమ్మడి జిల్లా ముఖ్యమంత్రి మీ రెడ్డి, మీ నల్లమల పులి ఇలా రాష్ట్రాన్ని వెళ్తుంటే గర్వపడాలి కానీ నువ్వు అట్లంటే
ఏడా ఏం గర్వపడుతున్నాం? పులి పులి అయిపోయింది అది.
ఏమైంది?
ఏం చేస్తున్నాడు?
ఇప్పుడే పొద్దున్న లేస్తే గర్జిస్తున్నాడు కేసీఆర్ అది ఇది అంటుండ్రు.
అది ఎప్పుడు చూసినా కేసీఆర్, హరీష్ రావు కానీ సీఎం కేసీఆర్ని తిట్టడం వల్ల ఏం చేసేది ఏం లేదు. వాళ్ళు మా షాద్నగర్లో ఉన్నాడు వీర్లపల్లి శంకర్, వాళ్ళు ఎమ్మెల్యేల మీద వాళ్ళ మీద తిట్టడం వల్ల ఏం లేదు. మా ఊరు మా 9 ఎకరాలు సార్ మాది. మా ఊర్లో 40 ఎకరాల పొలం పోతుంది, ఇంతవరకు ఏం లేదు, ఏది లేదు.
అంతేనా? అరే మొత్తం ప్రజాపాలన ప్రజలకు అందుబాటులో ఉంటుంది మా.
మా ఊర్లో 2 ఎకరాలు ఎకరాల ఉన్న పొలాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. మా ఊర్లో చాలా మంది ధర్నా చేస్తున్నారు. ఏ నాయకుడు ఏ ఎమ్మెల్యే అని పట్టించుకోలేరు. రోడ్ల మీద పడే పరిస్థితి ఉంది.
అంతేనా? ఏంటి పరిస్థితి మరి? ఎట్లా అట్లయితే ఎట్లా మరి ఇట్లా పరిపాలన సాగుతే ఎట్లా మరి?
మా ఇది పరిపాలన మాత్రం మళ్ళీ రా సార్.
అంతేనా?
20 ఏళ్ళు వాళ్ళు అంటారు కదా, 10 ఏళ్ళ వరకు మా మేము అంటున్నాం కదా, 10 ఏళ్ళు ఉన్న వాళ్ళు మరి ఎందుకు పెడతలేరు సర్పంచ్ ఓట్లు ఎందుకు పెడతలేరు సార్?
ఏమో 42% రిజర్వేషన్ ఇచ్చి పెడదాం అనుకుంటున్నా.
42 లేదు, A2 లేదు సార్, ఏది లేదు, లేదు ఏది లేదు.
అదే 42 ఏం మొక్కలేదా?